ఈ అరటి పువ్వుకి అనేక రకమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అరటి పువ్వు కోసి దాన్ని ఎవరైనా వండుకునే వాళ్ళకు ఇవ్వాలి. అరటి పువ్వులో అనేక రకమైన విశేషమైన ఆరోగ్య ప్రయోజనాల్లో ప్రథమం షుగర్ నియంత్రణ. అరటి పువ్వు వాడితే షుగర్ చక్కగా నియంత్రించబడుతుంది. ముఖ్యంగా టైప్ టూ diabetes లో రక్తములో చక్కెర స్థిరీకరణ అనేది అరటి పువ్వు సాధిస్తుంది. దీంట్లో మాంసకృత్తులు ఉండటం వల్ల మాంసకృత్తులు రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. రోగ నిరోధక శక్తి పెరిగితే శరీరంలోకి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ప్రవేశించకుండా, అంటువ్యాధులు రాకుండా నివారిస్తుంది. కోవిడ్ మహమ్మారి ప్రవేశాన్ని కూడా నిరోధిస్తుంది. దీంట్లో అధికంగా పీచు పదార్థం ఉండటం వల్ల పీచు పదార్థము జీర్ణశక్తిని మెరుగుపరిచి జీర్ణరసాలైన జఠర రసము, క్లోమరసము, పైత్యరసం ఉత్పత్తి పెరిగి జీర్ణ ప్రక్రియ సాఫీగా జరిగి ఆ విధంగా అజీర్తిని నివారిస్తుంది. ఈ పీచు ఉండటం వల్ల మలబద్ధకాన్ని నివారించి, మలబద్ధకము లేకపోతే మొలలు, అరిసె మొలలు, మూలశంక, పైల్స్ రావు. మలబద్ధకము లేని వారికి పెద్ద పేగు, మలాశయము, రెక్టము క్యాన్సర్ రాదు అని వైద్య పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. దీంట్లో Calcium, phosphorus, iron, copper, potassium, magnesium ఖనిజ లవణాలతో పాటు విటమిన్ బి, విటమిన్ ఈ ఇన్ని రకాల పోషక విలువలు ఉన్నాయి. మలేరియా లాంటి విషజ్వరాలు వచ్చినప్పుడు కూడా ఇది ఎంతో మేలు చేస్తుంది. రక్తహీనత, మహిళల్లో నెలసరి సమయంలో రక్తం పోతుంటుంది, గర్భవతులకు బాలింతలకు కూడా రక్తహీనత ఉంటుంది. రక్తహీనత ఉన్న వాళ్ళకి ఇది నివారించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఎందుకంటే దీంట్లో ఇనుము సమృద్ధిగా ఉంది. శరీరం నుండే క్యాన్సర్ కారకాలైన ఫ్రీ రాడికల్స్ యొక్క పరిమాణాన్ని, ప్రభావాన్ని తగ్గించి క్యాన్సర్లు రాకుండా నివారిస్తుంది. వృద్ధాప్య ఛాయలు, ముఖం మీద ముడతలు, చర్మం మీద ముడతలు రాకుండా నివారిస్తుంది. మెగ్నీషియం ప్రభావం వల్ల మానసిక ఒత్తిడి, కుంగుబాటు, డిప్రెషను, యాంగ్జైటీ, టెన్షను వీటన్నిటినీ దూరంగా ఉంచుతుంది.
మహిళలకి ఎవరికైతే ఋతు సమయంలో తీవ్రమైన నొప్పి, కడుపులో నొప్పి, లేదు క్రమము క్రమంగా రాకుండా ఒక నెల పదిహేను రోజులకే రావటం, మరొక రోజు మరొక నెలలో నలభై ఐదు రోజులకు రావటం, ఒక నెలలోనే మూడు రోజులు రక్తస్రావం, ఇంకో రోజుసారేమో ఏడు నుంచి పది రోజులు, ఈ ఋతు సమస్యలు ఉన్న వాళ్ళకి దీనివల్ల క్రమబద్ధీకరణ జరుగుతుంది. వైట్ తెల్ల బట్ట అయ్యే వాళ్ళకి అరటి పువ్వు వల్ల ఎంతో ప్రయోజనం కలుగుతుంది. ఈ అరటి పువ్వు వల్ల మెగ్నీషియం ప్రభావం వల్ల మెదడుకు రక్త సరఫరా పెరిగి మేధో సంపత్తి పెరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది, జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. గుండె జబ్బులు నివారించటంలో కీలక పాత్ర పోషిస్తుంది. గుండె కండరాల యొక్క పటుత్వాన్ని పెంచి కరోనరీ ధమనుల ద్వారా గుండె కండరాలకు రక్త సరఫరా పెరగటం ద్వారా హార్ట్ అటాక్, గుండెపోటుని నివారిస్తుంది. రక్తంలో ఉండే చెడు cholesterol, L D L cholesterol, bad cholesterol యొక్క పరిమాణాన్ని కూడా తగ్గిస్తుంది. బాలింతలు తినచ్చా లేదా అరటి పువ్వు కూర అనేది అనుమానం ఉంటుంది. శుభ్రంగా తినచ్చు. గర్భిణీ స్త్రీలు కూడా తినచ్చు. దీనివల్ల ఎటువంటి అనర్థాలు దోషాలు లేవు. గర్భిణీ స్త్రీలు, బాలింతలు నిస్సంకోచంగా తినచ్చు. పొట్టలో గ్యాసు, అసిడిటీ, పుల్లటి తేపులు, మంట, మరి రాత్రిపూట ఛాతీలో మంట, పుల్లటి తేపులు వచ్చే వాళ్ళకి, ఇటువంటి అసిడిటీ సమస్యలు ఉన్న వాళ్ళకి ఇది ఒక మంచి పరిష్కారం. మూత్రపిండంలో రాళ్ళు ఉన్న వాళ్ళకి ఈ అరటి పువ్వు తింటే, అరటి పువ్వు కూర తింటే రాళ్ళు కరుగుతాయి. రాళ్ళు కరగటమే కాకుండా మళ్ళీ రాకుండా నివారిస్తుంది. తరచూ ఎవరికైతే మూత్రంలో చీము కణాలు వచ్చి, యూరిన్లో ఇన్ఫెక్షన్లు వచ్చి, మూత్ర విసర్జన సమయంలో మంట ఉంటుందో వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుంది. దీంట్లో పొటాషియం ఉండటం వల్ల రక్తపోటు, బీపీని బాగా నియంత్రిస్తుంది. అంటే ట్యాబ్లెట్లతో పాటు ఇది వాడాలి. ఇది ట్యాబ్లెట్లు, అరటి పువ్వు రెండు కలిపి వాడాలి. ఎవరికైతే పురుషులకు వృషణాల నుంచి వీర్యకణాల ఉత్పత్తి తక్కువగా ఉండి సంతానలేమి సమస్యతో ఉన్నారో ఈ అరటి పువ్వు కూర తినటం ద్వారా వృషణాల నుంచి వీర్యకణాల సంఖ్య పెరుగుతుంది, వీర్యకణాల యొక్క స్వరూపం మెరుగుపడుతుంది, వీర్యకణాల యొక్క చలనము పెరుగుతుంది. వృషణాల నుంచి మగ హార్మోన్లు టెస్టోస్టెరోన్ల ఉత్పత్తి గణనీయంగా పెరుగుతుంది. తద్వారా మగతనము, అంగస్తంభనము బాగా జరగటము, శీఘ్రస్ఖలనం లేకుండా నివారించే గుణం ఉంటుంది. దీంట్లో కాల్షియం ఉంటుంది. ఈ కాల్షియం ఉండటం వల్ల పిల్లలు ఎత్తు పెరగటానికి ఉపయోగపడుతుంది. వృద్ధాప్యములో పురుషులకు స్త్రీలకు హార్మోన్ల అసమతుల్యత వల్ల పురుషుల్లో పురుష హార్మోన్ల పరిమాణం తగ్గటం, స్త్రీలలో స్త్రీ హార్మోన్ల పరిమాణం తగ్గటం వల్ల ఎముక పెళుసుదనం వస్తుంది. ఎముక పెళుసుదనం వచ్చి సులభంగా ఎముక ఇరిగిపోయే గుణం ఉంటుంది. అటువంటి వారికి వృద్ధాప్యంలో వచ్చే ఎముక పెళుసుదనాన్ని నివారించి ఎముక గట్టిగా ఉండి ఎముకలు విరగకుండా నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పి, మెడ నొప్పి లాంటివి రాకుండా నివారిస్తుంది. దీంట్లో విటమిన్ బి ఉంది. ఈ విటమిన్ బి ప్రభావం వల్ల నోట్లో నొప్పితో కూడిన చిన్న చిన్న పుండ్లు వస్తాయి, అవి రాకుండా నివారిస్తుంది. పెదాలు పగలకుండా పై పెదవి కింద పెదవి కలిసే దగ్గర పగుళ్ళు వస్తాయి, చీలిక వస్తుంది, అటువంటి రాకుండా నివారించటం. నాలుక ఎర్రగా అయిపోతుంది కొంతమందికి. విటమిన్లు బి కాంప్లెక్స్ విటమిన్ల లోపం వల్ల నాలుక నున్నగా అయిపోవటం, ఎర్రగా అయిపోతాం, ఏ తిన్నా మంట ఉంటుంది. ఇవన్నీ కూడా బి కాంప్లెక్స్ లోపం వల్ల, దీంట్లో సమృద్ధిగా బి కాంప్లెక్స్ ఉండటం వల్ల ఈ అరటి పువ్వు ఎంతో మేలు చేస్తుంది. దీంట్లో ఉండే విటమిన్ ఇ చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది. చర్మము నిగనిగలాడుతూ కాంతివంతంగా మెరిసిపోతూ ముఖం కూడా కళగా ఉంటూ ముఖం మీద మొటిమలు రాకుండా నివారిస్తుంది. చర్మం మీద గొల్లలు, సెగ్గడ్డలు, పొక్కులు, గజ్జి, తామర రాకుండా ఉంటుంది. మనము అరటి గెల కింద భాగాన అరటి పువ్వు కోసి పారేయకుండా దాన్ని కూర వండుకుని ఇది తినటం ద్వారా ఇన్ని రకాలైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని గుర్తించి అరటి పువ్వు అమూల్యమైనది, మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది.